నా పేరు శ్రీశైలం సార్, షాద్నగర్, ఎక్స్ జెడ్పీటీసీ నేను. అయితే 3 మంత్స్ కింద నేను ఈ యూట్యూబ్లో చూశాను సార్, డాక్టర్ ఖాదర్ వలీ అనే ప్రోగ్రామ్ వస్తుంటే ఆటోమేటిక్గా పెట్టినా నేను. అన్ని ఆరోగ్యరీత్యా ఏ ఏ ఛానల్స్ ఉన్నాయో ఎట్లా ట్యూబ్లో చూద్దామని చెప్పి యూట్యూబ్లో చూస్తుంటే డాక్టర్ ఖాదర్ వలీ గారి ప్రసంగం విన్నా. విన్న తర్వాత నాకు కూడా డయాబెటిక్ వచ్చి ఒక 15 ఇయర్స్ నుంచి డయాబెటిక్ ఉంది సార్ నాకు. అట్లే డయాబెటిక్ న్యూరోపతి అని ఉంది, డయాబెటిక్ న్యూరోపతి అని చెప్పి అది ఉంది. ప్రోస్టేట్ ప్రాబ్లము నాకు ఆల్రెడీ బైపాస్ అయింది. బైపాస్ సర్జరీ అయ్యి కూడా 4 ఇయర్స్ అయిపోయింది, 5 ఇయర్స్ రన్నింగ్ అవుతుంది. ఈ యూట్యూబ్ ఛానల్ డాక్టర్ ఖాదర్ వలీ గారితో ప్రసంగాలు వింటుంటే దీనికి నివారణ సమస్యలు అని చెప్పి చెప్తుండ్రు. ఏది హార్ట్కి కానీ బైపాస్ అయితే కానీ దమ్ము వస్తుంటే ఎట్లా, ప్రోస్టేట్ ప్రాబ్లం ఉంటే ఎట్లా, డయాబెటిక్ న్యూరోపతికి ఎట్లా అని చెప్తుండ్రు. అయితే నేను పలానా పలానా దానికి అని ఏం చూడకుండా డాక్టర్ సాబ్ చెప్పినట్లు ఎవ్రీ 2 డేస్కు చేంజ్ చేస్తున్నా మిల్లెట్స్. ఏది కొర్రలు, సామలు, ఆరకలు, అండు కొర్రలు, ఊదలు, ఇట్లా 2 డేస్ 2 డేస్ చేసుకుంటూ పోతున్నా. అయితే నా వెయిట్ కూడా 85 కేజెస్ ఉండే సార్ ఇప్పుడు 3 మంత్స్ క్రితము. ఇప్పుడు 78, 79కి వచ్చిన. ఏది ఇవి వాడుతుంటే. అట్లే జావా మధ్య మధ్యన జావా చేసుకొని కూడా మిల్లెట్స్ జావా రాత్రి రాత్రి చేసుకొని దాన్ని ఏమో పర్మెంటేషన్ ఏమంటారు, పర్మెంటేషన్ అని చెప్పి అయిన తర్వాత ఉదయం వాడుతుంటే అట్లా వాడడం వల్ల నేను ఒక 3 మంత్స్ లోపలనే 6 కేజెస్ తగ్గిన సార్, వెయిట్ తగ్గిన ఆల్రెడీ. అయితే నాకు మెయిన్ థింగ్ ఒక 20-25 ఇయర్స్ నుంచి డయాబెటిక్ న్యూరోపతి. డయాబెటిక్ న్యూరోపతి అంటే తిమ్మిర్లు. ఇప్పుడు కూర్చున్న దగ్గరనే తిమ్మిర్లు వస్తుండే, నిలబడితే తిమ్మిర్లు, పండుకున్నప్పుడు కూడా తిమ్మిర్లు వస్తుండే. అలాంటి తిమ్మిర్లు కూడా ఈ మిల్లెట్స్ వాడడం వల్ల పోయినాయి సార్. అంత అప్రిషియేట్ చేయాలి మిల్లెట్స్ను. ఆ మిల్లెట్స్ అట్లా చేసినాయి. మళ్ళీ తర్వాత ఏమైంది సార్, ప్రోస్టేట్ ప్రాబ్లం. నాకు ప్రోస్టేట్ అంటే ఎన్లార్జ్ అవుతుంది ప్రోస్టేట్, మాకు జెంట్స్కు 50% వస్తుందట. ఆ ప్రోస్టేట్ ప్రాబ్లం ఎన్లార్జ్ అయింది, ఆపరేషన్ చేసుకోవాలని చెప్పి ఎప్పుడు నాకు 5 ఇయర్స్ కింద చెప్పిండు సార్. నేను అట్లనే ఏం చేసుకుంటాం ఏం చేసుకుంటాం చేసుకోవద్దు అని చెప్పి అట్లే వచ్చిన. ఇప్పుడు ఈ సార్ చెప్పడం వల్ల యూరిమాక్స్ ఎఫ్ అనే గోళీ వాడుతుంటే సార్ నేను, ఆ యూరిమాక్స్ ఎఫ్ అనే గోళీ బంద్ అయింది. నాకు ఆశ్చర్యం అసలు. సార్ చెప్పినట్లు కొద్దిగా తగ్గుతుంది, మీరు ఏం భయపడొద్దు అంటే నిజంగా అది యూరిమాక్స్ బంద్ చేసిన నేను. ఇప్పుడు యూరిన్ కూడా, యూరిన్ ట్రాక్ కూడా మంచిగా అయింది, యూరిన్ మంచిగా వస్తుంది. అప్పుడు ఆ పైపే వస్తుండే, ఆగి ఆగి వస్తుండే, ఆ యూరిన్ అట్లనే అయింది. నాకు ఇంకోటి సమస్య ఏంది సార్, మెట్లు ఎక్కుతుంటే కొద్దిగా బైపాస్ అయినా కూడా మెట్లు ఎక్కుతుంటే దమ్ము వస్తుంది సార్ నాకు. ఈ దమ్ము వస్తుంది ఎందుకు అని చెప్తే సార్ది యూట్యూబ్లో వింటే ఒక 3 రోజులు బూడిది గుమ్మడికాయ, ఒక 3 రోజులు సొరకాయ జ్యూసు, ఒక 3 రోజులు దోసకాయ జ్యూస్ తాగమని చెప్పిండు సార్. అవి కంటిన్యూగా వాడినా, 9 వారాలు వాడమని చెప్పారు, 8 వారాలు 9 వారాలు.
నేను 6 వారాలు వాడేసరికి కొద్దిగా దమ్ము తక్కువ అవడం, మెట్లు ఎక్కుతుంటే దమ్ము తగ్గింది. అమ్మా ఇదేంది తగ్గింది అని అట్లా ఇంకొక 3 వారాలు ఆడేసరికి నాకు ఇప్పుడు దమ్ము మెట్లు ఎక్కితే కూడా దమ్ము వస్తలేదు. హార్ట్ అంటే దాని నుంచి ఏంటంటే బ్లాకేజెస్ ఏమన్నా ఉన్నాయా, ఏమన్నా వెళ్ళిపోయినా నేనేం టెస్ట్ చేయలే. ఎవ్రీ 6 మంత్స్కు నేను పోతాను కిమ్స్ హాస్పిటల్కు పోవాలి. రేపటెల్లుండి పోతే ఆ కొలెస్ట్రాల్ కానీ ఇవి కానీ అది తెలుస్తుంది. అయితే డయాబెటిక్ కూడా సార్ నాకు ఇన్సులిన్ ఉమెన్ మిక్స్టార్డ్ అనే ఇన్సులిన్ ఉదయం తీసుకుంటుంటే 25 యూనిట్స్. అయితే ఈ ఒక గోలు వేసుకుంటే ఓల్గిబోస్ అనే చెప్పి ఒక ట్యాబ్లెట్ వేసుకుంటే 0.2 mg. అయితే ఈ మిల్లెట్స్ వాడినప్పటి నుంచి 25ది 18కి వచ్చింది, తగ్గింది, డోస్ తగ్గింది. ప్లస్ ఓల్గిబోస్ బందే చేసిన గోలి, ఓల్గిబోస్ ట్యాబ్లెట్ అంటే నేను డాక్టర్ చూపించే బంద్ చేసిన, నా అంతలో నేను కూడా ఏం బంద్ చేయలేదు. డోస్ తక్కువ చేయ, నీ కంట్రోల్ ఉంది, జర పర్వాలేదు మంచిగానే అవుతుంది అని చెప్పి. లేకపోతే నైట్లో కూడా 20 mg తీసుకుంటుంటే ఉమెన్ మిక్స్టార్డ్, అది కూడా తక్కువ చేసిన. ఈ మిల్లెట్స్ ప్రతి ఒక్కరు వాడుకుంటే మంచిది సార్. నా అనుభవం, నేను 3 మంత్స్ నుంచి వాడిన ప్రతి ఒక్కరు హాస్పిటల్కు సగం 50% ఖర్చులు తక్కువైపోతాయి, మెడిసిన్స్ తక్కువైపోతాయి, అన్నీ తక్కువైతాయి, మీ రోగాలు కూడా తక్కువైతాయి. అవి ఎందుకంటే మా అనుభవించి చెప్తున్నాము. ఈ మాకు ఎందుకంటే 20 ఏళ్ళ నుంచి ఉన్న డయాబెటిక్ న్యూరోపతి అనేది పోయింది, హార్ట్ది మంచిగా అయింది, ప్రోస్టేట్ మంచిగా అయింది. ఇంకోటి సార్, నేను ఈ కానుగ కషాయం తాగిన, కానుగ కషాయం తాగితే కాన్స్టిపేషన్ ఏమంత లేదు, మామూలుగా ఉండే. కానుగ కషాయం తాగిన తర్వాత 3-4 డేస్కు నాకు మంచిగా అనిపించింది. 8 డేస్ తాగితే మోషన్ కూడా ఫ్రీ అయిపోయింది కషాయం నుంచి. అట్లాగే పసుపు కషాయం తాగినాము, కానుగ కషాయము, పసుపు కషాయము, తిప్పరతీగ, తులసి కషాయాలు, ఈ కషాయాలు తాగడం వల్ల కూడా చాలా బెనిఫిట్ ఉంది. ఇలాంటి బెనిఫిట్ను వాడుకొని ఖాదర్ వలీ గారి ప్రోగ్రాంలు చూసుకుంటూ మంచి రోగాలను తక్కువ చేసుకోవచ్చు అన్నీ. అందుకే ఈ ఖాదర్ వలీ గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఆ యూట్యూబ్లో సరళ గారి ప్రోగ్రాం చూసి, డాక్టర్ సరళ గారి ప్రోగ్రాం చూసి కూడా నేను ప్రగతి రిసార్ట్స్కు రావడం జరిగింది. లేకపోతే నాకు తెలియదు ప్రగతి రిసార్ట్స్. ఆమె ప్రోగ్రాంలో చూస్తుంటే అదే యూట్యూబ్లో ఇది వచ్చింది, Pragathi resorts program 7 days program package ఉంది, 5 డేస్. నేను 5 డేస్ ఉన్నప్పుడు చూసిన, ఇప్పుడు 7 డేస్ చేసిండ్రు అంటే 7 డేస్ ప్రోగ్రామ్ కొత్త మనం. అదే జీబీకే రావు కూడా ధన్యవాదాలు చెప్పాలి సార్, ఖాదర్ వలికి ధన్యవాదాలు చెప్పాలి, జీబీకే రావుకు సరళ గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు చెప్పడం వల్లనే మాకు అవేర్నెస్ వస్తుంది. మా లోపలంత అవేర్నెస్ వచ్చి ఇక్కడ చెట్లు వీటిని చూస్తే కూడా వీటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ వచ్చింది సార్. ఇంకా ఇంతకుముందు ఈ తులసి కషాయము, ఈ కషాయం, ఆ కషాయం అని కంటే ఇప్పుడు అమ్మ ఎక్కువ వాడాలి అనే ఇంట్రెస్ట్ వచ్చింది ఇక్కడ చెట్లను చూస్తుంటే. రోజు సరళ గారు చేపించే యోగా కానీ, ఇవి కానీ, వాకింగ్ కానీ, నిన్న వాకింగ్ ఇక్కడ వాకింగ్ కూడా చేసినాం, మీరు కూడా వచ్చింది కదా, అంతా చాలా బాగా అనిపించింది. ఆ మొక్కలను కానీ ఆ ప్లాంట్స్ని కానీ వీటిని చూస్తే చాలా మంచిగా ఉంది ప్రోగ్రాము. డాక్టర్ ఖాదర్ వలీ గారికి ధన్యవాదాలు అగైన్ అగైన్.
ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో చేయాలని చెప్పి అది చేస్తున్నాం. మేము మా షాద్నగర్లో కూడా ఖాదర్ వలీ గారి ప్రోగ్రాం పెట్టాలని చెప్పి మస్తు ట్రై చేస్తున్నాం. ఏవో సరిగ్గా రెస్పాన్స్ లేదు. ఇక వాళ్ళకి బిజీ బిజీ ఉంది, వీలు కాదు అన్నట్లు వాళ్ళు చెప్పడం జరిగింది. అందుకే ఊరుకున్నాము. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇలాంటి చాలా బాగున్నాయి సార్. మీరు కూడా ఇలాంటి ప్రోగ్రామ్ను బాగా యూట్యూబ్లో చూపెడితే ప్రజలు కూడా చాలా బాగుపడతారు. మీకు కూడా ధన్యవాదాలు సార్. అందరికీ మీడియాకు మీకు మంచి ధన్యవాదాలు.